అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ నష్టం నష్టం ఇచ్చిన యుద్ధం

he am gonna హుస్నాబాద్ పట్టణంలో బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలం జంక్షన్ అభివృద్ధి గారు ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు మరియు ఆర్టీసీ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు కలిసి నేను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్మానాబాద్ నియోజకవర్గంలో ఒక పంతొమ్మిది వందల ముప్పై రెండు నిజాం నవాబు కాలం నాటి అల్బిఎన్ బస్ మోడల్ క్వీన్ ఆఫ్ ది నిజాం అనేటువంటి ఆ రోజునటువంటి డెక్ అండ్ క్వీన్ గా ఈ బస్సు ఆ రోజు ఇంట్రడ్యూస్ చేసినటువంటి బస్సు మోడల్ ఇక్కడ పెట్టి ఉత్తర తెలంగాణ ప్రాంతానికి అందరికీ కూడా ఒక అవగాహన కలిగేటువంటి విధంగా ఈరోజు ఇక్కడ ఈ జంక్షన్ డెవలప్మెంట్లో బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ప్రారంభానికి చేసిన అధికారులకు పెద్దలకు అందరికీ ధన్యవాదాలు హుస్నాబాద్లో అన్ని రకాలుగా అటు టూరిజం ఇటు ఎడ్యుకేషన్ అటు ఇండస్ట్రియల్ ఇటు అగ్రికల్చర్ అదేవిధంగా ఎంప్లాయ్మెంట్కు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి చేసే భాగంగా హుస్నాబాద్లో ఈరోజు సెంట్రల్ లైటింగ్స్ ఉన్నటువంటి దాన్ని ప్లాంటేషన్కు సంబంధించి కానీ లేదా జంక్షన్ డెవలప్మెంట్ కూడా మరి దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం ద్వారా ఇంతకుముందు కొత్త చెరువు దగ్గర కూడా ఒక రెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నాం ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి నాలుగు జిల్లా మధ్యలో ఉన్నటువంటి కరీంనగర్కు సిద్దిపేటకు హన్మకొండకు జనగామకు ఎటు ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఉస్నాబాద్ సెంటర్గా మారడానికి వీలైనంత అభివృద్ధి చేయడానికి అటు శాతవాహన ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు ఇటు గౌరవెల్లి ప్రాజెక్టు కావచ్చు లేకపోతే ఇండస్ట్రియల్ పార్కు కావచ్చు ఈ టూరిజం మహాసముద్రం గండి ఎల్లమ్మ చెరువుతో పాటుగా ప్రముఖ దేవాలయ చారిత్రమక కానాడు సర్వాయి పాపన కట్టిన రేణుకా ఎల్లమ్మదేవి టెంపుల్ కావచ్చు స్వయం పుట్టపల్లి రాజరాజేశ్వర స్వామి టెంపుల్ కావచ్చు అన్ని కూడా ఇందులో భాగమై ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయ్యి ఈ ప్రాంత రైతులు అందరూ కూడా అన్ని రకాలుగా బాగుపడాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలు